ఆ రాత్రి 10 అయింది, 11 అయింది. రాముడు ఇంటికి రాలేదు. మహికి భయంగా ఉంది. బావింత ఆలస్యం ఎప్పుడూ చేయలేదు. నైట్ డ్యూటీ అయితే ముందే చెప్పేవాడు. ఆఖరి బస్సులో 11:00కల్లా వచ్చేవాడు. ఇంకా రాలేదు. చుట్టుపక్కల వాటాల్లో వాళ్ళు వరండాల్లో నిల్చుని అనుకుంటున్న మాటలు వినిపిస్తున్నాయి. స్టూడెంట్స్కి కండక్టర్కి మధ్య గలాటా జరిగిందట. దేనికి? ఏముంది, ఈ మగపిల్లలు టికెట్ లేకుండా ఎక్కుంటారు. ఫుట్ బోర్డు మీద నిల్చున్నారేమో. అది కాదట, ఎవరో స్టూడెంటు ఆడపిల్ల జడ కత్తిరించబోతుంటే కండక్టర్ పట్టుకున్నాడట. అందుకని స్టూడెంట్స్ అందరూ కలిసి కండక్టర్ని కొట్టబోయారు. దాంతో స్ట్రైకు. ఎవరు ఎవరిని కొట్టినా బస్సులు ఆగిపోతున్నాయి. నడుచుకుంటూ వచ్చాను అన్నాడు. మహీవాళ్ల భాగానికి 3 ఇళ్ల అవతలున్న కార్పొరేషన్ ఎల్డీసీ. అతనికి 6 పిల్లలు. అందరూ సైజువారీగా ఉంటారు. భార్య సన్నగా పీలగా ఉంటుంది. ఆయన పేరు పెరుమాళ్ళు. వెంకటేశ్వర పెరుమాళ్ళులాగానే నల్లగా దిమ్మచెక్కలా ఉంటాడు. భార్య 6 బిడ్డల తల్లైనా నాజూగ్గా ఉంటుంది. 6 పిల్లల తల్లి అంటే ఎవరూ నమ్మరు. ఈ పెరుమాళ్ళు ఏడాదికో పిల్లని ఈ లోకంలోకి తెస్తూ ఆడవాళ్ల వంక ఆశగా చూస్తూ ఉంటాడు. మహీకి అతని చూపులంటే అసహ్యం. అసలు విషయం తెలుసుకుందామనున్న పెరుమాళ్ళు కంఠం విని లోపల నుంచి బయటకు రాలేదు. అత్త, నువ్వెళ్ళి అడగవే, అసలు ఏం జరిగిందో, బావింకా రాలేదు. బంగారమ్మని తోసింది మహి. ఏం జరిగింది బాబు? అడిగింది బంగారమ్మ. మీ మహి కాలేజీ నుంచి వచ్చిందా? అడిగాడు పెరుమాళ్ళు చాలా అక్కరతో. వచ్చిందండి, పాపం పిల్లది నడుచుకుంటూ వచ్చింది. ఇంతకీ బస్సు స్ట్రైక్ ఎందుకు జరిగింది? వాడెవరో స్టూడెంటు ఆడపిల్ల జడ కత్తిరిస్తుంటే ఈ కండక్టర్ పట్టుకున్నాడట. స్టూడెంట్స్ అంతా వాడి మీద కలియబడ్డారట. దాంతో బస్సు వాళ్ళు స్ట్రైకు. ఎక్కడో ఒక మూల కండక్టర్ని కొడితే వీళ్ళకెందుకు, ఎక్కడ బస్సులు అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. మీ రాము వచ్చాడా? అడిగాడు ఆయన. లేదండి అంది బంగారమ్మ. ఇప్పుడప్పుడే రాడు, వీళ్ళంతా కూర్చుని మీటింగ్ పెట్టుంటారు, వెళ్ళి పడుకో. తెల్లారొస్తే వచ్చినట్టే. ఈ లోపల ఎంతమందిని పట్టుకుపోతారో, రేపు బస్సులు నడుస్తాయో నడవో. బంగారమ్మ హడలిపోతూ తమ భాగానికొచ్చింది. మహీకి భయంగా ఉంది. బస్సు వాళ్ళంటే బావ కూడా దెబ్బలు తగిలాయా? ఆ కండక్టర్ ఎవరో చాలా మంచివాడై ఉండాలి. ఆడపిల్లల్ని బస్సుల్లో ఈ మగ స్టూడెంట్స్ ఎలా కానరాకుండా అల్లరి పెట్టగలరో తనకి బాగా తెలుసు. కావాలని మీద పడుతుంటారు. ఎరగనట్లు భుజం మీద గెడ్డం వానించి నిల్చుంటారు. రద్దీగా ఉన్న నెపంతో మెడ మీద వేడి ఊపిరి వదులుతుంటారు. ఇవి తనకి చాలాసార్లు జరిగింది. ఇంట్లో చెబితే బావ బస్సులో వెళ్ళనివ్వడని చెప్పలేదు. పాపం ఆ పిల్ల జుట్టు ఎవరు కత్తిరించారో. ఆ కండక్టర్ గురించి చాలాసేపు ఆలోచించింది మహి. అతనికి దెబ్బలు తగిలితే ఎవరు సేవలు చేస్తారో. ఇంట్లో అమ్మా నాన్న ఉండుంటారు, భార్య కూడా ఉండుంటుంది. వీళ్ళంతా కనుక్కొని ఉపచారాలు చేస్తూ ఉంటారు. అసలు ఇటువంటి పనిచేసినందుకు ప్రభుత్వం ఆ కండక్టర్కి తప్పకుండా అవార్డు ఇస్తారు. ఎవరై ఉంటారో అతను. మధ్య మధ్య మెలకు వస్తూనే ఉంది మహికి. ఆ రాత్రంతా రాముడు ఇంటికి రాలేదు.
తెల్లవార్లు మధ్య మధ్య లేచి కిటికీలోంచి చూస్తూ మళ్లీ పడుకుంటూ గడిపింది. ఆ మరునాడు సిటీలో బస్సులు నడవలేదు. స్కూళ్లు, కాలేజీలు మూసేశారు. సిటీలో అక్కడక్కడ స్టూడెంట్స్కి, ట్రాన్స్పోర్ట్ వర్కర్స్కి మధ్య కొట్లాట్లు, రాళ్లు రువ్వుకోవడాలు, సోడా సీసాలు విసురుకోవడాలు ఇత్యాది అల్లర్లు జరిగాయి. ఆ రోజంతా కూడా రాముడు ఇంటికి రాలేదు. బంగారమ్మ ఏడుస్తూ ఉంది. మహీకి ఎక్కడికి వెళ్లాలో, ఎవరిని అడగాలో పాలుపోలేదు. బయటకు వెళ్లేందుకు బస్సులు లేవు. ఈ చుట్టుపక్కల భాగాల్లోని ఎవరితోనూ మహీకి పరిచయం లేదు. పెరుమాళ్ళు బావమరిది అతను ఎలక్ట్రిసిటీ ఆఫీసులో పనిచేస్తున్నాడు. 1-2 సార్లు అతనిని మహి బస్టాప్లో చూసింది. అతను పలకరింపుగా చిరునవ్వు నవ్వాడే తప్ప మాట్లాడించడానికి ప్రయత్నించలేదు. మహి బంగారమ్మని పెరుమాళ్ళింటికి వెళ్ళి చూసి రమ్మంది, అతను ఉన్నాడేమోనని. బంగారమ్మ పెరుమాళ్ళు బావమరిదిని పిలుచుకుని వచ్చింది. పిలిచారట, నా పేరు సుందరం అన్నాడు అతను మొహమాటంగా. తన బావ కంటే పొట్టిగా ఉన్నాడు అనుకుంది మహి. బావ నిన్న పొద్దుట్నుంచి రాలేదు, నిన్న ఉదయం డ్యూటీకి వెళ్ళాడు అంతే, రాత్రి కూడా రాలేదు అంది మహి. ఏ డిపోలో ఉంటారో తెలుసా? కొడంబాకం అనుకుంటా. అక్కడ చాలా అల్లర్లుగా ఉన్నాయట. ఏదైనా అద్దె సైకిల్ దొరికితే వెళ్ళి కనుక్కుని వస్తాను అన్నాడు సుందరం. అతను మహి కంటే కూడా సిగ్గుపడిపోతున్నాడు. మహీకి అతన్ని చూస్తే జాలేసింది. బావ అల్మరాలో దొరికిన 5 రూపాయల నోటు అతనికి ఇవ్వబోయింది. వద్దు అన్నాడు సుందరం మొహమాటంగా. సైకిల్కి అవుతుందిగా, తీసుకోండి అంది మహి. సుందరం ఆ డబ్బు తీసుకోలేదు. సైకిల్ తీసుకుని కొడంబాకం వైపు వెళ్ళాడు. అతను రాత్రి 10 దాకా కొడంబాకం డిపో దగ్గర అందర్నీ కనుక్కున్నాడు. రాముడు ఇంటికి వెళ్ళిపోయాడని అన్నారు అక్కడి వాళ్ళు. అసలు ఈ ఉదంతానికంతా రాముడే హీరో అన్నది అప్పుడు గాని తెలిసి రాలేదు సుందరానికి. సుందరం ఇంటికొచ్చేటప్పటికి రాముడు ఇంటికొచ్చేసున్నాడు. కుడి చేతికి చిన్న దెబ్బ తగిలింది. పెద్ద గాయాలేమీ లేవు. కానీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళంతా కలిసి వాణ్ణి ఒకరోజు ఆసుపత్రిలో ఉంచేశారు సాక్ష్యానికి. ఒక ఆడపిల్ల జడ కత్తిరిస్తుంటే చేయి పట్టుకుని నిలేసి దండించడం కండక్టర్ విధి, అది మంచి పని అని ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ వాదన. ఆ కండక్టర్ని స్టూడెంట్స్ అంతా కలిసి కొట్టడం అన్యాయమని, తమకి సరైన పోలీసు రక్షణ లేదని వర్కర్స్ వాదన. మేము స్టూడెంట్స్, మేము చిన్న చిన్న అల్లర్లు చేస్తాం, దండించే హక్కు కండక్టర్కి లేదు, కావాలంటే పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి కానీ అని స్టూడెంట్స్ వాదన. మూడో నాటికి పోలీసులు, ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యూనియన్ను, స్టూడెంట్స్ యూనియన్ను అంతా రాజీ పడ్డారు. బస్సులు భద్రంగా నడవాలంటే ఈ కండక్టరు ఆ స్టూడెంట్కి క్షమార్పణ చెప్పాలి అని స్టూడెంట్స్ వాదన. కండక్టరు క్షమార్పణ చెప్తే మా యూనియన్కే తీరని అవమానం అని వర్కర్స్ వాదన. ఇలా 2 రోజులు బస్సులు నడవలేదు, కాలేజీలు తెరవలేదు. రాముడు క్షమార్పణ చెప్పుకునేందుకు ఒప్పుకోలేదు. ఈ ఉద్యోగం మానేస్తాను, ఇరుపక్షాలు రాజీకి రండి అని ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేశాడు రాముడు.
రాముడింత తేలిగ్గా ఉద్యోగం వదిలేస్తాడని యూనియన్ వాళ్ళు అనుకోలేదు. స్టూడెంట్సు ఊహించనూ లేదు. 2 రోజుల పాటు ఇరుపక్షాల్లోనూ ముఖ్య వ్యక్తిగా, హీరోగా పరిగణించబడిన రాముడు రాజీనామా ఇవ్వడంతో బస్సులు డిపోల నుంచి బయటకొచ్చాయి. స్కూళ్లు, కాలేజీలు తెరిచారు. మామూలుగా అందరూ సిటీ బస్సుల్లో తిరుగుతూ ఉన్నారు. అయితే మహి మటుకు రాముడి హీరోయిజాన్ని మర్చిపోలేదు. ఎవరు ఎవరై ఉంటారు అని ఆ రాత్రి అపరిచితుడైన ఆ కండక్టర్ గురించి చాలా చాలా ఊహించుకుని ఆలోచించుకుంది మహి. ఆ వ్యక్తి తన బావ తను SSLC state ఫస్ట్నొస్తే ఫోటోలు వేసి మెడల్స్ ఇచ్చారు, బహుమతి ఇచ్చారు, పొగిడారు. కానీ తన బావ ఒక ఆడపిల్ల కోసం, అపరిచితురాలైన ఒక స్టూడెంట్ కోసం ఇంత త్యాగం చేశాడు, ఉద్యోగం వదులుకున్నాడు. ఈ హీరోని ఎవరూ అభినందించరేం, ఫోటోలు వెయ్యరేం? మహీకి లోకం పోకడ అర్థం అవడం లేదు. బావా, ఆ అమ్మాయి నీకు తెలుసా అని అడిగింది మహి రాముడి చేతికి కట్టుకడుతూ. స్టూడెంట్లు విసిరిన ఒక సోడా సీసా రాముడి చేతికి తగిలింది. గాజు పెంకులు ఆసుపత్రిలో తీసేశారు. గాయం ఇంకా పచ్చి మానలేదు. టించరు, బోరిక్ పౌడరు వేసి రోజు కట్టుకట్టమన్నారు డాక్టర్. మహి కట్టుకడుతూ అడిగింది. ఏ అమ్మాయే అడిగాడు రాముడు. అదే బస్సులో నువ్వు సేవ్ చేయబోయావే ఆ అమ్మాయి. రాముడు పకాల నవ్వాడు. దేనికి నవ్వుతున్నావు? బస్సులో ప్రయాణం చేసే వాళ్ళందరూ మాకు తెలుస్తారనుకుంటున్నావా? రోజూ వేల మంది ఎక్కుతుంటారు, దిగుతుంటారు. మేమంతా ఎక్కడ లెక్కేసుకుంటామే. మరి అడిగింది మహి. ఒక ఆడపిల్ల జడ, చదువుకుంటున్న ఆడపిల్ల జడ కత్తిరిస్తుంటే చూస్తూ ఊరుకోమంటావా? చాచి లెంపకాయ కొట్టేశాను. నువ్వా? ఏం కొట్టలేననుకున్నావా? వెర్రివేషాలు వేస్తే ఎవరినైనా అంతే, చితక పొడి చేస్తాను. వెదవ గిరజాలు వేసుకుని వెనకమాలగా నిల్చుని కత్తెర తీసి కత్తిరించబోతున్నాడు. అప్పుడు పట్టుకున్నావా? అసలు ఈ పిల్ల వెంటపడడం చాలా రోజులుగా చూస్తున్నాను. ఆ పిల్ల పాపం చదువుకునేందుకు వెళుతుంటే వీడేమో వెంటపడతాడా? ఎప్పుడో ఒక రోజున బుద్ధి చెప్పాలనుకున్నాను. నీ వల్ల వాడికి బుద్ధొచ్చిందంటావా? అడిగింది మహి. ఏంటే వాడిది రైట్ అంటావా? నేను చేసిన తప్పంటావా? పడుకున్న రాముడు లేవబోయాడు. అది కాదు బావా, నువ్వు ఇలా చేసినందుకు ఆ స్టూడెంట్కి బుద్ధి వస్తుందా అని అడుగుతున్నాను. బస్సుల్లో ఆడపిల్లల్ని ఇలా ఏడిపిస్తూనే ఉంటారు. పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు మాకెందుకని ఊరుకుంటారు. నువ్వేమో ఇంత చేస్తే ఆఖరికి ఏం జరిగింది? అందరూ నీ గొప్పతనం మర్చిపోయారు. ఇందులో పెద్ద గొప్ప ఏముంది? నాకు తప్పు అనిపించింది. అందుకని ఆ స్టూడెంట్ ఎవరో ఏం చదువుతున్నాడో నాకు తెలీదు. ఆ అమ్మాయి అంతే. నిజమే అనుకో, ఇప్పుడు నీకు ఉద్యోగం లేదు కదా. పోవే, పెద్ద ఉద్యోగం, చేతిలో పనుంది. హాయిగా ప్రైవేటు ట్యాక్సీ నడుపుకున్నానంటే కావలసినంత డబ్బు. వారానికి 3 సార్లు తిరుపతి వెళ్ళానంటే 100 రూపాయలు చేతిలో పడతాయి. ఈ వెధ ఉద్యోగం, ప్యాసింజర్స్ని ఏమీ అనకూడదు. ఈ చెకింగ్ ఇన్స్పెక్టర్స్ గోల. నాకిప్పుడు హాయిగా ఉంది అన్నాడు రాముడు.
ఆ అమ్మాయి నీ కోసం వెతుక్కుంటూ వస్తే? ఏ అమ్మాయి? నవ్వుతూ అడిగాడు. అదే ఆ బస్సులో నువ్వు రక్షించావే. ఇదేం సినిమా అనుకున్నావా? అసలు ఆ పిల్ల మొహం కూడా నాకు జ్ఞాపకం లేదు. ఆ అమ్మాయి రాదు అన్నాడు రాముడు దృఢంగా. ఎందుకు రాదు? నేనైతే తప్పకుండా వెతుకుతాను. నీ మొహం. ఆ తర్వాత జరిగింది చెప్పడానికి కూడా రాలేదు. సాక్ష్యం చెబుతుందేమోనని మా వాళ్ళు చాలా వెతికారు. తర్వాత? ఏం లేదు, ఇంట్లో పడుకున్నా అంతే. నువ్వు 2 రోజులు ఇంటికి రాకపోతే ఎంత భయమేసిందో తెలుసా? దేనికే భయం? ఓ పక్క స్ట్రైక్ అని వింటున్నావు, ఎప్పుడప్పుడు రాకెక్కడికి పోతాను? ఆ రోజున నువ్వు కాలేజీ నుంచి ఎలా వచ్చావు? అడిగాడు రాముడు. నడిచొచ్చాను. వచ్చేటప్పటికి చీకటి పడింది. ఒక్కతివి నడిచొచ్చావా? ఇద్దరు ముగ్గురం కలిసొచ్చాం. అత్త బస్టాప్లో నిల్చుంది. రాముడు తృప్తిగా గాలి పీల్చుకున్నాడు. రాముడు ప్రైవేట్ కంపెనీలో ట్యాక్సీ నడపడం మొదలుపెట్టాడు. 2 రోజులకొకసారి రాత్రుళ్ళు ఇంటికొచ్చేవాడు. ఒక్కోసారి 2-3 రోజులు వరుసగా రాత్రుళ్ళు ఉండేవాడు కాదు. డబ్బుకి తడుముకోవడం లేదు గాని బావ రోజు ఇంట్లో కనబడకపోతే మహీకి ఎలాగో ఉండేది. మహి బీకాం 3వ సంవత్సరంలోకి వచ్చింది. ఈ 3వ ఏడులో మహీకి కాలేజీలో ఫ్రెండ్స్ అంటూ ఒక అమ్మాయి దొరికింది. బస్సు స్ట్రైక్ రోజున పరిచయమైన సావిత్రి, బిఏ ఫస్ట్ ఇయర్లో ఉన్న సావిత్రి మహి పరిచయం వదలలేదు. అప్పుడప్పుడు మహీని వాళ్ళింటికి తీసుకువెళుతూ ఉండేది. మహీకి భయంగా ఉండేది మొదట్లో. వాళ్ళు తన కులం గురించి అడుగుతారేమో, అలిమేలమ్మగారిలాగా తక్కువ చేసి చూస్తారేమోనని. కానీ ఆ కుటుంబంలో మహీని నువ్వు ఎవరని గాని ఎవరి పిల్లవని గాని ప్రశ్నించలేదు. సావిత్రి ఫ్రెండుగా సావిత్రితో పాటు మహీని సమంగా చూసేవారు. బీకాం తర్వాత ఏం చేస్తావు? అడిగారు సావిత్రి నాన్నగారు ఒకసారి మహీని. ఆ రోజు సావిత్రి పుట్టినరోజు పండుగ. మహి, రేపు మా ఇంటికి భోజనానికి రావాలోయ్ అంది క్రితం రోజున సావిత్రి. మా అత్తను అడగాలి అంది మహి. అడుగు, పోనీ నేనొచ్చి చెప్పనా? అడిగింది సావిత్రి. వద్దు, నేనే అడుగుతాను. రేపు బావకి ఆఫ్, తనింట్లో ఉంటాడేమో. ఏం పంపడా? అదేం లేదు, కనుక్కుని చెబుతాన్లే అంది మహి. మహి అడగ్గానే తప్పకుండా వెళ్ళమన్నాడు రాముడు. ఎందుకు పిలుస్తున్నారో కనుక్కున్నావా? ఏమన్నా పండగ? నేను అడగలేదు. నీది ఉత్త మట్టి బుర్ర, పుట్టిన పండగేమో అడగపోయావా? నాకు తట్టలేదు. ఏదైనా ప్రజెంట్ కొనుక్కునెళ్ళు. ఏం తీసుకెళ్ళను? నాకేం తెలుసు మీ ఆడపిల్లలకి ఏం కావాలో. జేబు రుమాళ్ళు తీసుకెళ్ళు అన్నాడు రాముడు. బావ చెప్పినట్లు మహి 6 రుమాళ్ళు తీసుకుని వెళ్ళింది. మొదటిసారి మరొకళ్ళింటికి భోజనానికి వెళుతోంది. మహి పుట్టిన తర్వాత మరొకరింట్లో భోంచేయడం అదే మొదటిసారి. బావ కొన్న లేత పసుపు రంగు వాయిల్చీర కట్టుకుంది. అదే రంగు జాకెట్ తొడుక్కుంది. రాముడు దాన్ని వాచి కూడా పెట్టుకోమని బలవంతం చేశాడు. దగ్గరుండి బస్సు ఎక్కించాడు. మహీకి భయం భయంగా ఒళ్ళంతా చెమటలు పడుతోంది.
అలిమేలమ్మ గారికి మళ్ళీ తనకి విడిగా భోజనం పెడతారా? అప్పటికి 2-3 సార్లు సావిత్రి ఇంటికి వెళ్ళింది. సాయంత్రాలప్పుడు వెళ్ళింది. ముందు గదిలో కూర్చుని వాళ్ళు కాఫీ ఇస్తే తాగొచ్చేసింది. లోపలికి వాళ్ళు రమ్మనలేదు. ఇవాళ ఎక్కడ భోజనం పెడతారు? విడిగా భోజనం పెడితే తను మరోసారి వెళ్ళదు. అలిమేలమ్మగారైతే తమకి వేరు దారి లేదు కాబట్టి ఎలా పెట్టినా తినేది. తను సావిత్రి ఇంటికి వెళ్ళకపోయినా పర్వాలేదు, తమకి గడవకపోదు. మహి ప్రత్యర్థిని ఎదుర్కొనే వీరుల్లా వెళ్ళింది. మహి వెళ్లే వాళ్ళకి సావిత్రి ముందు గదిలోనే ఉంది. వాళ్ళింట్లో సోఫాలు వగేరాలు లేవు. 2 కర్ర కుర్చీలు మోడాలు ఉన్నాయి. సావిత్రి తలంటి పోసుకుని పాలిస్టర్ చీర కట్టుకుంది. ఆ చీర మీద పెద్ద పెద్ద పువ్వులు. చేతిలో ప్యాకెట్ అందిస్తూ many many happy returns of the day అంది మహి. నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగింది. ఊహించాను అంది మహి. అందుకే స్టేట్ ఫస్ట్ వచ్చావు, గట్టిదానివి. ముందే చెబితే ప్రజెంట్ తెస్తావని చెప్పలేదు. ఏం, నేను తేకూడదా? అబ్బే అదేం కాదు, అనవసరపు ఖర్చు. మహి చివ్వున తలెత్తి చూసింది. మీకు డబ్బు లేదని అనడం లేదోయ్. సరిసరి, నువ్వు ప్రతిదీ టచీగా తీసుకుంటావు. పద భోజనాలు చేద్దాం. మా నాన్నగారికి మళ్ళీ బ్యాంకులో పనుందట అంది సావిత్రి. అందరికీ కలిపే వడ్డించారు. నేల మీద పీటలు వేసి అరిటాకులు పరిచారు. సావిత్రి నాన్నగారు, అన్న, వదిన వాళ్లతో పాటు మహీకి సావిత్రి కూడా ఏకబంతిన విస్తళ్ళు వేశారు. సావిత్రి అమ్మగారు అందరికీ కొసరి కొసరి అడిగి భోజనం వడ్డించింది. బీకాం తర్వాత ఏం చేస్తావు అని సావిత్రి నాన్నగారు అడిగారు భోంచేస్తున్నప్పుడు. ఏం చేయడం ఏమిటి, మహీకి ఫస్ట్ క్లాస్ ఖాయం, ఎంకాంలో చేరుతుంది. నాన్న, ఈ అమ్మాయే SSLC state first వచ్చింది, పేపర్లో ఫోటో కూడా వేశారు, మీకు జ్ఞాపకం లేదు అడిగింది సావిత్రి. ఉందుంది అన్నారాయన నవ్వుతూ. నీలా కష్టపడి చదువుకునే పిల్లలంటే నాకు చాలా ఇష్టం. నీకు బ్యాంకులో ఉద్యోగం కావాలంటే చెప్పు, ఫస్ట్ కూర్చో, తప్పకుండా పాస్ అవుతావు అన్నారాయన. అలాగేనండి, బావతో చెబుతాను. మా సావిత్రి లాంటి పిల్లలు చదువుకోవడం పెద్ద గొప్ప కాదమ్మా. అది ఇక్కడ చెంబక్కడ పెట్టదు, సుతారంగా కాలేజీకి వెళ్ళొస్తుంది. నీలాంటి పిల్లలు చదువుకోవడం, అందులోనూ క్లాసు రావడం చాలా పెద్ద విషయం అన్నారాయన. మహీకి ఆయన మాటలు వింటుంటే బావ మాట్లాడుతున్నట్లు అనిపించింది. సావిత్రి, నువ్వేం చేస్తావు అడిగింది మహి. వాళ్ళు తన గురించి ఇంత విచారిస్తుంటే సావిత్రి గురించి అడగాలని. దానికి మొగుడు సిద్ధంగా ఉన్నాడమ్మా, అక్కగారి పెళ్ళైన మర్నాడు దీన్ని ఎగరేసుకుపోతాడు అంది వాళ్ళ అమ్మగారు. సావిత్రి సన్నగా నవ్వింది. నాకెన్నాళ్ళ నుంచి చెప్పలేదేం? నువ్వు అడిగావా? అన్ని సంగతులు నేను చెప్పడం తప్ప నువ్వు ఒక విషయం అడుగుతావా? అవును కాదు అని తప్ప నీ నోట్లోంచి మాట ఊడిపడదు అంది సావిత్రి. నాన్న, వీళ్ళ బావ పెద్ద హీరో తెలుసా అంది సావిత్రి. ఎవరమ్మా అడిగాడాయన.
మహి వాళ్ళ బావనాన్న ఆ మధ్య స్టూడెంట్స్కి బస్ మ్యాన్కి మధ్య క్లాష్ అయింది జ్ఞాపకం ఉందా? 2 రోజులు బస్సులు బంద్ చేశారు. అసలేం జరిగిందంటే స్టూడెంట్ని కండక్టర్ కొట్టాడని తప్ప ఎందుకు కొట్టాడని ఒకరన్నా విచారించారా? అసలు సంగతి కనుక్కున్నారా? ఎందుకు కొట్టారట? నువ్వు చెప్పు మహి. మహి తలెత్తలేదు. దానికి సిగ్గుగా ఉంది. బావ ధీరోదాత్తత గురించి పైకి చెప్పాలనుంది, కానీ ఎలా చెప్పాలో తెలియడం లేదు. తను చెప్పదులేండి, ప్రతిదానికి చచ్చే మొహమాటం. బస్సులో వెళుతోన్న ఆడపిల్ల జడ కత్తిరిస్తుంటే ఆ స్టూడెంట్ను లెంపకాయ వాయించాడట వీళ్ల బావ. దాంతో ఆ స్టూడెంట్ కొట్లాట మొదలుపెట్టారు. అలాగా ఆ స్టూడెంట్స్ అపాలజీ అడిగినట్లున్నారు. వీళ్ల బావ ఇవ్వలేదు, ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఏం ఉద్యోగం అడిగారాయన. బస్ కండక్టర్ ఉద్యోగం అంది సావిత్రి. ఆయన నిశ్శబ్దంగా ఉండిపోయి భోజనం ముగించేశారు. ఆయన నిశ్శబ్దాన్ని మిగతా వాళ్ళు కనిపెట్టారో లేదో గాని మహీ మట్టుకు గమనించింది. ఆ తర్వాత మహి సావిత్రితో ముభావంగా ఉండడం మొదలుపెట్టింది. బస్టాప్లో మాట్లాడుకునేవారు గాని సావిత్రి ఎన్నిసార్లు పిలిచినా వాళ్ళింటికి వెళ్లలేదు మహి. సావిత్రిని తమ ఇంటికి పిలవనూ లేదు. ఆ ఏడు బీకాంలో మహీకి ఫస్ట్ క్లాస్ వచ్చింది. క్లాసు రాకపోతే ఆశ్చర్యపడేవారేమో గాని వస్తే ఎవరికీ ఆశ్చర్యమనిపించలేదు. ఆ వేసంగిలోనే మహీకి నెలకి 150 చొప్పున స్కాలర్షిప్ రావడం మొదలుపెట్టింది. మహి అడగకుండానే ఇక నుంచి నీకు నెలకి 150 ఇవ్వబోతున్నారు మీ ఫాస్టర్ పేరెంట్స్ అని చెప్పింది సిస్టర్. కాలేజీలు తెరవగానే ఎంకాంలో చేరింది మహి. ఆ రోజు శనివారం. మహీకి కాలేజీ లేదు. శని ఆదివారాలైతే బావ ఇంట్లో ఉండడు. తప్పకుండా తిరుపతికి ట్రిప్ ఉంటుంది. ఉత్త రోజుల్లో పొరపాటునైనా ఇంట్లో ఉంటాడేమో గాని వీకెండ్స్కి మటుకు మద్రాసులోని జనమంతా ఆ ఏడు కొండలవాడి కోసం పరిగెత్తుతూ ఉంటారు. వారంలోని సంపాదన మూడొంతులు ఆ 2 రోజుల్లో బేటా కింద, టిప్స్ కింద బాగా దొరుకుతుంది రాముడికి. అందున అమెరికన్స్, వెస్ట్ జర్మన్ టూరిస్టులు అయితే బేటాకి రెట్టింపు టిప్స్ దొరుకుతుంది. రాముడు ఈ మధ్యన ఇంగ్లీషు మాట్లాడడం, దక్షిణ భారతంలోని గుళ్ళు, గోపురాలు, చారిత్రాత్మక స్థలాలు వగేరా యాత్రా స్థలాల గురించి బాగా చదవడం మొదలుపెట్టాడు. అతని దగ్గర టూరిస్టు గైడ్స్, పాంప్లెట్స్ రెడీగా ఉండేవి. స్మార్టుగా మర్యాదగా ఉండే ఈ యువకుణ్ణి చూస్తే పాశ్చాత్య యాత్రికుల్లో ఆడవాళ్లకి కాస్త మోజుగా ఉండేది. ఆ యాత్రికుల్లో ఎక్కువ భాగం మధ్య వయసు స్త్రీలు. జీవితమంతా పొదుపు చేసుకుని దాంతో భారతదేశం దర్శించాలని కుతూహలంతో వచ్చిన వాళ్ళు ఉండేవాళ్ళు. భారతదేశ దర్శనంతో పాటు కాస్త రొమాన్స్ కూడా ఉంటే బావుంటుంది. జారిపోతున్న యవ్వనం ఓ పక్క, అనుభవంతో కూడదీసుకోవచ్చు అన్నట్లు ప్రవర్తిస్తుండేవాళ్ళు. ఒక్కొక్కసారి మగవాళ్ళు ఎవరూ వెంట లేకుండా ఇద్దరు ముగ్గురు స్త్రీలు మాత్రమే టూరిస్టులుగా ట్యాక్సీ కుదుర్చుకునేవాళ్ళు. అలా ఒకానొక జట్టును 6 రోజుల పాటు ఇటు కన్యాకుమారి నుంచి మద్రాసు దాకా ఉన్న స్థలాలన్నీ తిప్పాడు రాముడు. ఆ 6 రోజులు వాళ్ళు రాముణ్ణి డ్రైవర్గా చూడలేదు, తమలో ఒకడిగా చేర్చుకున్నారు.
హోటళ్లలో రూము కూడా కుదురుస్తూ ఉండేవారు. వద్దు, కారులో పడుకుంటానంటే వినకుండా. ఇటువంటి టూరిస్టులతో అప్పుడప్పుడు ఎటువంటి ఇబ్బందులొస్తాయో రాముడికి ట్యాక్సీ కంపెనీ వాళ్ళు ముందే చెప్పున్నారు. ఈ ఏడాది రెండేళ్లలో అటువంటి చిక్కుల్లో పడకుండా తెలివిగా తప్పించుకోవడం నేర్చుకున్నాడు రాముడు. ఒకసారి ఒక డచ్ యాత్రికురాలు, మధ్య వయసు మనిషి, అందంగా సన్నగా బాగుంటుంది, పెళ్లి కాలేదు. రమణాశ్రమం చూడాలన్న కోరికతో భారతదేశం వచ్చింది. రమణాశ్రమంలో 2 రోజులు గడిపి ఆ పైన దక్షిణాదంతా తిరిగింది రాముడు ట్యాక్సీలోనే. నువ్వు మా దేశం వచ్చేయ్ అంది మిస్ హిగ్స్ రాముడి పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చుంటూ. నాకు చదువు లేదు అన్నాడు రాముడు మర్యాదగా. ఈ స్త్రీలు మన దేశపు యాత్రికుల్లా వెనక సీట్లో కూర్చోరు. ముందు కూర్చుని ఆగకుండా గలగలా మాట్లాడుతుంటారు. సాధారణంగా ఇటువంటి టూర్స్లో రాముడు బండి తోలుతూ మహీని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అది కలెక్టర్ అయ్యి తామిద్దరూ ఇలా ఫ్రంట్ సీట్లో కూర్చుని ప్రయాణాలు చేస్తున్నట్టు, గవర్నమెంటు కారు డ్రైవరు ఇచ్చిన ఆ డ్రైవర్ని వెనక కూర్చోమని తామిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఎలా ప్రయాణించేది ఊహించుకుంటూ ఉంటాడు. మహి కలెక్టర్ అవగానే మొట్టమొదట అలిమేలమ్మ గారింటికి తీసుకువెళ్ళాలి. మహీని చూశాక ఆవిడ మొహం ఎలా రంగులు మారుతుందో చూడాలి. అక్కడ చదువే ముఖ్యం కాదు, మంచి మంచి క్యాబినెట్స్కి డిమాండ్ ఉంది. మా దేశంలో చేతితో చేసిన కర్ర సామానుకి బంగారమంత విలువుంది. హ్యాండ్మేడ్ వస్తువులంటే హాట్ కేక్స్లా పోతాయి అంది హిగ్స్ ఉత్సాహంగా. ఈ టూరిస్టుల్లో మూడొంతుల మంది రాముణ్ణి అతని ఇంటి గురించి, జీవితం గురించి అడుగుతూనే ఉంటారు. మొదటి రోజు గడిచాక రెండో రోజు నుంచి ఎక్కడ పుట్టింది, ఏం చదువుకున్నది, బాల్యం, ప్రస్తుతం ఈ వృత్తి, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. రాముడి జీవితం వీళ్ళందరికీ రొమాంటిక్గా కనిపిస్తోంది. ఈ విషయం 1-2 సార్లు చెప్పడంతో గ్రహించుకున్నాడు. మొదట్లో తన స్వంత విషయాలు చెప్పడానికి మొహమాట పడ్డాడు. తన బేదరికం, మొదట్లో తను వడ్రంగి పని చేయడం, మరదలు మహి ఐఏఎస్ కావాలని చదివించడం, ఇవన్నీ ఆ టూరిస్టులకి చాలా థ్రిల్లింగ్గా ఉండేవి. ఒకసారి ఇండియా వచ్చిన పాశ్చాత్యులు ఈ దేశపు ఆకర్షణలో పడి మళ్ళీ మళ్ళీ వచ్చినట్లే ఒకసారి రాముడు ట్యాక్సీ ఎక్కితే మళ్ళీ ఈ దేశం వదిలేదాకా అతనే డ్రైవర్గా కావాలి అంటుండేవాళ్ళు కొంతమంది. ముఖ్యంగా ఇది అమెరికన్ టూరిస్టులతో ప్రారంభమైంది. స్కూల్ ఫైనల్ గ్రాడ్యుయేషన్ అని పిలిచే అమెరికన్స్ రాముడు మరదల్ని పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయబోతున్నాడని, మహీ తల్లి చాలా రొమాంటిక్గా బ్రాహ్మణ కుటుంబంలోంచి పారిపోయొచ్చి పెళ్లి చేసుకుందని, భార్యాభర్తలిద్దరూ చనిపోయి ఈ పిల్లని రాముడికి అప్పచెప్పారని విని చాలా ఆశ్చర్యపోతుండేవారు. ఇండియా దర్శించబోతున్న మిస్ హిగ్స్కి అమెరికన్ ఫ్రెండు మద్రాసులోని పలానా ట్యాక్సీ కంపెనీలో రాముడు బండే తీసుకో అంటూ రాసింది మిగతా వివరాలతో. మిస్ హిగ్స్తో అలా పరిచయం అయింది రాముడికి. మీ దేశం రావాలంటే మాలాంటి వాళ్ళకి సాధ్యపడదండి అన్నాడు రాముడు. నేను స్పాన్సర్ చేస్తానుగా, నీ మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బు నాకు 6 నెలల్లో వచ్చేస్తుంది, అప్పుగా ఇస్తున్నాను, ఊరికే కాదులే అంది హిగ్స్ ఉత్సాహంగా.
నల్లగా పొడవుగా ఆరోగ్యంగా ఉన్న ఈ ఇండియన్ బాయ్ని తనతో తీసుకెళ్ళిపోతే గొప్పగాను థ్రిల్లింగ్గాను ఉంటుంది అనుకుంటోంది మిస్ హిగ్స్. రాముడికి ఇలా ఆడవాళ్లు అతి చనువుగా మాట్లాడడం కొత్త కాదు. Transistor, cigarette lighter, electric shaver ఇలా చాలామంది అతనికి ప్రజెంట్లు ఇచ్చారు ఇండియా నుంచి వెళ్ళిపోతూ. అవి వాళ్ళ దృష్టిలో చాలా చిన్న వస్తువులు. రాముడికి డబ్బు పుచ్చుకున్నప్పటికంటే ఇలాంటి వస్తువులు ప్రజెంట్గా తీసుకున్నప్పుడు సంతోషంగా ఉండేది. డబ్బు అన్నప్పుడు అది కేవలం టిప్పని ఎక్కడో అనుమానంగా ఉండేది. మా మహి చదువు అయిపోయాక ఇద్దరం కలిసి వస్తాం అన్నాడు రాముడు. అబ్బో, అదెప్పటి మాటో అంది నిరుత్సాహంగా మిస్ హిగ్స్. అయితే మిస్ హిగ్స్ అక్కడితో ఆగలేదు. ఆమె స్టీర్ డ్యామ్ వెళ్ళాక కూడా ఉత్తరాలు రాస్తూనే ఉంది రాముణ్ణి రమ్మని. ప్రతి క్రిస్మస్కి తప్పకుండా గ్రీటింగ్ కార్డులు పంపుతూనే ఉంటుంది. ఆ శనివారం రాముడు పొద్దుటే వెళ్ళిపోయాడు. ఆదివారం రాత్రికో సోమవారం ఉదయానికో వస్తానన్నాడు. మహీకి ఈ చుట్టుపక్కల పరిసరాల్లో ఊపిరి సలపనట్లుగా ఉంటోంది. కుటుంబానికి ఒక గది, వంటిల్లు అని పేరేగాని ఒక్కో గదిలో రెండేసి కుటుంబాలుంటున్నారు. గదుల్లో స్థలం లేక మగపిల్లలందరూ వరండాల్లో పడుకుంటూ ఉంటారు. రాత్రులు 11 దాకా కబుర్లు, సినిమా పాటలు. వీళ్ళని గోల చెయ్యొద్దు అని చెప్పేపాటి దమ్ములు ఎవరికీ ఉండవు. ఇక్కడికొచ్చాక మహి రాత్రులు చదువు మానేసి తెల్లవారగట్ల లేచి చదువుతోంది. ట్రాన్స్పోర్ట్ నుంచి మానేసినప్పటి నుంచి బావ శని ఆదివారాలు దాని కంట పడ్డం లేదు. రాముడు ఇంట్లో ఉన్నప్పుడు దానికి కాలేజీ. ఒక్కొక్క రాత్రుళ్ళు పక్క గదుల్లోంచి 12 గంటల దాకా దెబ్బలాట్లు, భార్యని భర్త కొట్టడమో, భార్య భర్తపై అరవడమో నిత్యకృత్యంగా సాగుతుండేది. ఈ మురికివాడలో కేకలు, అల్లర్లు, ఇక్కడున్న స్వేచ్ఛ కంటే అలిమేలమ్మగారి రేకుల షెడ్డే నయమేమో అనిపించేది మహీకి అప్పుడప్పుడు. ఆ రోజు ఉదయం నుంచి గదిలోనే కూర్చునుంది. ఎవరింటికైనా వెళ్ళాలని అనిపిస్తోంది. ఎక్కడికి వెళుతుంది? బావ ఊళ్ళో లేడు. తను ఒక్కరితి ఎక్కడికి వెళ్ళలేదు. ఏదో చెప్పలేని భయం, పిరికితనం. పోనీ సావిత్రి ఇంటికి వెళితేనో? తను కావాలని సావిత్రికి దూరం దూరంగా ఉండడం మొదలుపెట్టింది. సావిత్రి చాలాసార్లు తనని రమ్మని పిలిచింది. ఒకసారి వెళ్ళొస్తే బాగుండు. మహి ఆ ఇంట్లో కూర్చోలేకుండా ఉంది. కాలేజీ ఉంటే హాయిగా ఉంటుంది. తనకి యూనివర్సిటీలో ఇంకా ఎవరితోనూ పరిచయం కాలేదు. ఎవరన్నా స్నేహితురాలు దొరికితే ఎంత బాగుండు. చెప్పకుండా చేయకుండా సావిత్రి ఇంటికి వెళితే ఆశ్చర్యపడుతుందా? ఇంట్లో ఉంటుందా? ఇంట్లో లేకపోయినా ఒక గంట సేపు కాలక్షేపం అయిపోతుంది. ట్రాన్సిస్టర్ నోరు నొక్కేసి సావిత్రి ఇంటికి బయలుదేరింది. తమ ఇంటెదురుగా బస్సు ఎక్కితే సావిత్రి ఇళ్ల ప్రాంతంలో బస్సు ఆగుతుంది. బంగారమ్మకి చెప్పే బయలుదేరింది. చీకటి పడకుండా వస్తానని చెప్పింది. సావిత్రి ఇంట్లో కొత్త మొహాలు చాలా ఉన్నాయి. ఇంట్లో మనుషులు తిరుగుతున్నారు గాని అందరి మొహాలు కాంతిహీనంగా గంభీరంగా ఉన్నాయి. మహీకి వెనక్కి తిరిగి వెళ్ళిపోదామనిపించింది. ఎవరిని అడగాలి? వీధి గుమ్మం దగ్గరే తటపటాయిస్తూ నిలబడిపోయింది. ఈలోగా ఎవరో పెద్దాయన తలుపు తీసుకుని రాబోతున్నారు.
లోపలున్నారు వెళ్ళమ్మా అని చెప్పి ఆయన రోడ్డు మీదకి వెళ్ళిపోయారు. మహి నెమ్మదిగా ముందు వరండాలోకొచ్చింది. అక్కడ అన్నీ కొత్త మొహాలే. లోపలికి వెళ్ళండి అన్నారు ఎవరో దారి చూపిస్తూ. మహి వరండాలో చెప్పులు వదిలి లోపలికొచ్చింది. 6 నెలల క్రితం తాను హాల్లో భోంచేసింది. అక్కడ ఒక చాప మీద ఒక మూల సావిత్రి కూర్చునుంది. సావిత్రి ఒడిలో తల్లి తలపెట్టుకుని ఏడుస్తోంది. సావిత్రి తల్లిని సముదాయిస్తోంది. పక్కనే సావిత్రి వదినగారు కళ్ళనీళ్లు పెట్టుకుంటోంది. మహిని చూడగానే సావిత్రి బావురుమంది. రెండు చేతులు చాచి, నాన్న నీ గురించి అడుగుతుండేవారు, నీకు ఉద్యోగం ఇప్పిస్తానంటుండేవారు అంటూ మహిని పట్టుకుని ఏడుస్తోంది సావిత్రి. నీకెలా తెలిసింది? ఎవరు చెప్పారు? అడిగింది సావిత్రి. మహి బదులు చెప్పలేదు. తను అనుకున్నదొకటి, ఇక్కడ జరిగిందొకటి. ఎంత పొరపాటు చేసింది. ఆనాడు సావిత్రి తండ్రి బావ గురించి ముభావంగా ఉన్నారని తను మళ్ళీ రాలేదు. ఈరోజు ఆయన శాశ్వతంగా వెళ్ళిపోయారు. ఆయనలోని నిశ్శబ్దాన్ని తను పొరపాటుగా ఊహించుకుందా? మొన్న రాత్రి శుభ్రంగా భోంచేసి పడుకున్నారు. తెల్లవారి ఎంతకీ లేవకపోతే అమ్మ వెళ్ళి నిద్రలేపబోయింది. నాన్న వరండాలోగాని పడుకోరు. పాలవాడు పాలు పోశాడు. పని మనిషి ఊడ్చింది. ఇన్ని జరుగుతున్నా నాన్న మన లోకంలో లేరని మేమెవరం గ్రహించుకోలేకపోయాం ఏడుస్తోంది సావిత్రి. మహీకి గొంతులో నుంచి శబ్దం రావడం లేదు. అపరాధిలా తల వంచుకుంది. సావిత్రి చేతిని అలాగే పట్టుకుని. రాత్రి ఎంత బాధపడ్డారో, దాహమైందేమో, నొప్పి పుట్టిందేమో, ఎవరినీ పిలవలేక ఎంత బాధపడ్డారో. అందరం ఉండి లేనివారయ్యారు. మేము హాయిగా నిద్రపోతుంటే నాన్నేమో ఏడుస్తోంది సావిత్రి. మహి అనునయంగా వీపు రాస్తోంది. ఆనాడు ఆయన ఎంత ఆదరంగా మాట్లాడారు. తను ఎవరో అడగలేదు, కులం అడగలేదు. చదువుకుంటున్న పిల్ల అని మట్టుకే సంబరపడిపోయారు. అటువంటి మనిషి మీద తను అనవసరంగా కోపం తెచ్చుకుని దూరంగా ఉండిపోయింది. సావిత్రి ఎన్నిసార్లు పిలిచినా వెళ్ళలేదు. ఆ వ్యక్తి ఇక లేరు. మహీకి దుఃఖం వస్తోంది. తనకి తల్లి లేదు, తండ్రి లేడు. తల్లిదండ్రుల వాత్సల్యానికి దూరమైన తను తండ్రిలాంటి ఒక వ్యక్తి ఆదరంగా మాట్లాడినప్పుడు అతని వాత్సల్యాన్ని తోసిపుచ్చింది, తిప్పికొట్టింది. మనసంతా అల్లకల్లోలంగా ఉంది. మహి అక్కడ ఉండగానే ఎవరో వస్తున్నారు, పోతున్నారు. ప్రతిసారి సావిత్రి తల్లి ఏడుస్తోంది. మహి ఆ దృశ్యాన్ని చూడలేకుండా ఉంది. ఆ రోజు నవ్వుతూ కొసరి కొసరి వడ్డించిన ఆమె ఈనాడు శోకదేవతలా పడుంది. ఆమెకి చుట్టూ అందరూ ఉన్నా ఏమీ లేనిదానిలా పడుంది. మరిక కూర్చోలేక గంట లోపునే బయలుదేరింది.